मानव के सामने जो भी समस्याएं आज आग विकराल रूप में खड़ी है, वो सारी समस्याएं मानव निर्मित है, ईश्वर निर्मित नहीं है।
ఈరోజు ఏవైతే సమస్యలు మన ముందున్నాయో ఇవన్నీ కూడా మానవుని వల్ల వచ్చినటువంటి సమస్యలే కానీ భగవంతుడు సృష్టించినవి కావు. దీని పరిణామాలు కేవలం మానవుడికే కాకుండా సృష్టిలోని అన్ని జీవులపైన అన్నిటిపైన పడుతుంది. ఇవన్నిటిలో రెండు సమస్యలు ప్రధానమైనవి. ఒకటి global warming, భూతాపం. ప్రతిరోజు మనం చూస్తున్నాం ప్రతి ఎండాకాలము ఎట్లా పెరుగుతుందో భూతాపం పెరగడం. రెండవది కృత్రిమ మేధ. ఇంకా కృత్రిమ మేధకి ఇప్పుడిప్పుడే మొదలైంది, దాని అసలు వికృత రూపం మనం ముందు రోజుల్లో చూడబోతున్నాం. 50 లక్షల కోట్ల నక్షత్రాలు, గ్రహాలు, అందులో 50,000 కోట్ల పాలపుంతలు ఉన్నాయి, అందులో 40,000 కోట్ల సూర్యులు. ఇదంతా కూడా అనంత విశ్వంలో ఉన్నటువంటి రాశి. 40,000 కోట్ల సూర్యులు ఉన్నారు, అందుకే అనంత కోటి సూర్యప్రభ అంటారు. ఒక్క సూర్యుని గర్భంలో ఒక్క సెకండ్లో జరిగేటువంటి మార్పులు, ఘటనలు జరుగుతూ ఉంటాయి. అందులో 65 కోట్ల 70 లక్షల మెట్రిక్ టన్నుల ఉదజని హైడ్రోజన్ ఆ మంటకి కారణమవుతుంది, అంతగా అవసరమవుతుంది. ఒక్క సెకండ్లో అంత ఉదజని ఉత్పత్తి అవుతుంది. అందులోంచి మిగిలిన 45 లక్షల కోట్ల హైడ్రోజన్ ఆ గ్యాసులు అక్కడి నుంచి సూర్య శక్తిగా కన్వర్ట్ అవుతాయి, సోలార్ ఎనర్జీగా అక్కడి నుంచి మారుతుంది, సూర్యుని యొక్క శక్తిగా మారుతుంది. ఈ సూర్యశక్తి సూర్యుని యొక్క కిరణాల ద్వారా ప్రసారం అవుతూ వస్తుంది. అది ఓన్లీ కిరణాలే కాకుండా అతి నీలలోహిత కిరణాలు, ఇవి మనకి చాలా ప్రమాదకరమైనవి ఈ సృష్టికి. సో ఎన్నో తీసుకొస్తూ అందులో ప్రధానంగా నష్టాన్ని కలిగించేటువంటి అతి నీలలోహిత కిరణాలను ప్రసరిస్తుంది. ఈ అతి నీలలోహిత కిరణాలు ఎంత ప్రమాదకరమైనవంటే నేరుగా గనక జీవుల మీద, మానవుల మీద గనక పడితే అది మొత్తం వినాశనానికి కారణభూతమవుతుంది. అందుకని భగవంతుడు ఒక వ్యవస్థని నిర్మాణం చేశాడు. ఈ మహారాక్షసుని మన మీదికి రాకుండా ఉండడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. అది సూర్యమండలంలో నేరుగా మనకు రాకుండా ఉండడానికి ఓజోన్ పొర అని ఒక పొరని, ఒక ఫిల్టర్ని మన కోసం ఏర్పాటు చేశాడు. మిత్రులారా, ఎప్పటి వరకైతే ఈ ఓజోన్ పొర అలా సురక్షితంగా ఉంటుందో ఈ అతి నీలలోహిత కిరణాల రాక్షసుడు, ఆటంకవాదులు మన వైపు రారు. అనంతంగా ఉన్నటువంటి ఈ ఓజోన్ పొరకు మెల్లిగా రంధ్రాలు పడడం మొదలైంది. ఇప్పుడు ఆ మహారాక్షసుని, ఆటంకవాదుల్ని, అతి నీలలోహిత కిరణాలని ఆపేటువంటి ఆ పొరకి ఎప్పుడైతే రంధ్రాలు పడడం మొదలైందో నేరుగా అది భూమండలం పైన ఉన్నటువంటి జీవుల మీద ప్రసరించడం మొదలుపెట్టింది. ఈ అతి నీలలోహిత కిరణాలు ఎప్పుడైతే భూమి మీద ప్రసరించినప్పుడు మొక్కలకి, వృక్షాలకి, పంటలకి ఉన్నటువంటి ఆకులు అవి పత్రహరితాన్ని తయారు చేసుకోవడానికి కావలసినటువంటిది కోల్పోవడం వల్ల అది నేరుగా ఈ మొక్క మీద పడడం వల్ల ఇది ఆహారాన్ని తయారు చేసుకునే విధానాన్ని కోల్పోతుంది. అది అలా నేరుగా పడినప్పుడు ఆ మొక్కల సెల్ లోపల ఉండేటువంటి, ఇప్పుడు మనలో ఎట్లయితే రోగ నిరోధక శక్తి ఉంటుందో అది కోల్పోవడం వల్ల ఆ సెల్లు స్వయం ఉత్పరివర్తన అంటే తను తన రూపాన్ని మార్చుకొని మళ్ళీ ఈ మొక్కకి హాని కలిగించేటువంటి ప్రమాదం జరుగుతుంది.
और इसके परिणाम स्वरूप ईश्वर ने पेड़ पौधों को जो अंतर्जात,
దీనివల్ల భగవంతుడు ఆ మొక్కలకు ఇచ్చినటువంటి రోగనిరోధక అంటే తనను తాను రక్షించుకున్నటువంటి ఆ శక్తి ఇలా వచ్చి పడడం వల్ల, ఈ కిరణాల వినాశనం వల్ల అది తనలో ఉండేటువంటి ఆ రోగ నిరోధక శక్తిని కోల్పోయి ఎదగడం అనేది లేకుండా పోతుంది. దానివల్ల మొక్కలకి ఆహారాన్ని తయారు చేసుకున్నటువంటి శక్తిని కోల్పోతుందో అప్పుడు చెట్లకి కాయలు అంటే మన ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు అదే జరిగింది. పోయిన ఇందాక వీరు చెప్పినారు మోడీ గారు ఆ గోధుమల్ని ఎగుమతి చేయడం ఆపేసింది అన్నది ఎందుకు జరిగిందంటే భూమిలో అంటే మనమైతే సాగు బరాబరే చేశాము, కానీ ఉత్పత్తి తగ్గింది. ఉత్పత్తి 30% తగ్గడానికి కారణం ఏంటంటే ఇలా వినాశకరమైనటువంటి అతినీల లోహిత కిరణాలు ఇప్పుడు వాటి యొక్క పనిని మన మీద ప్రారంభించాయి. విపరీత పరిణామాల వల్ల ఎప్పుడైతే అది మనిషి మీద కూడా పడుతుందో మన లోపల ఉండేటువంటి జీవకణాలలో జీన్స్ మీద కూడా అది స్వయం ఉత్పరివర్తన అంటే తనను తానే ఆ సెల్లు మార్చుకొని మనలో రోగనిరోధక శక్తి సన్నగిల్లడం వల్ల ఎప్పుడూ మనము చూడనటువంటి క్యాన్సర్ రోగాల్ని మనం చూస్తున్నాము, హృద్రోగాల్ని చూస్తున్నాము, హై డైపసిటీ అంటే బీపీలను చూస్తున్నాము, షుగర్లను చూస్తున్నాము.
आप एक 15-20 मिनट बात करने के बाद उनका जिस्ट साफ कर लेते हैं, नहीं तो डिसइंटरेस्ट पैदा होता है। आप एक 15-20 मिनट कंटिन्यूस बात करेंगे बाद में इन्हें जिस्ट बताते बस। We need not translate each and every word, please.
అంతేకాకుండా అతి ప్రమాదకరమైనటువంటిది మన ఇళ్లల్లో మన అమ్మాయిలు 18 సంవత్సరాలకు పుష్పవతి అయ్యేటువంటి సమయము ఈరోజు ఈ వినాశనం వల్ల 8 సంవత్సరాలకే మన పిల్లలు పుష్పవతులు అవుతున్నారు.
जब मानवीय कोशिकाओं में
మానవుని శరీరంలో ఈ సెల్లోకి ఎప్పుడైతే ఈ మార్పులు వస్తున్నాయో అది ఆ సెల్ యొక్క విఘటన జరిగి అందులో నుంచి అనేక సెల్లు ఉత్పత్తి అయ్యి తద్వారా మనం ఈరోజు క్యాన్సర్ అనేది ఏమిటి, ఒక జీవకణము విఘటన వల్ల అది పదింతలుగా పెరిగి వందింతలుగా పెరిగి క్రిముల యొక్క వీటి పరిణామాల వల్ల అంతగా పెరగడం వల్ల మనకు క్యాన్సర్ అనే రోగం వస్తుంది. దానికి కారణము పూర్తిగా ఈ అతినీల లోహిత కిరణాల వల్ల ఇంకా పెరిగేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకు జరిగిందో కనుక్కోవడం కోసం ఒక కమిటీ వేస్తే అందులో మూడు ప్రధాన విషయాలు తెలిసాయి. ఎందువల్ల ఆ ఓజోన్ పొరకు పడుతుందంటే, ఒకటి మూడు వాయువుల వల్ల జరుగుతుందని. ఒకటి కార్బన్ డైఆక్సైడ్, బొగ్గు పులుసు వాయువు,
Carbon dioxide, nitrous oxide, methane.
Nitrous oxide అనేది, ఇంకొకటి మిథైన్ అనేటువంటిది. ఇప్పుడు ఈ ఓజోన్ పొరకు రంధ్రాలు పడడం వల్ల కేవలం అతినీల లోహిత కిరణాలే కాకుండా సూర్యుని వేడిని కూడా ఈ ఓజోన్ పొర ఆపుతుంది. ఈ రంధ్రాలు పడడం వల్ల ఆ వేడి కూడా నేరుగా భూమి మీదికి రావడం వల్ల భూతాపం పెరుగుతుంది. దీన్నే global warming అంటారు. దీనివల్ల అనేక దుష్పరిణామాలను మనం చూస్తున్నాం. ఒకే రోజు 0.1.7 తాపం అని చెప్తున్నారు, కానీ నా దృష్టిలో అది కరెక్ట్ కాదు అని వారు చెప్తూ, దీనివల్ల మనం చూస్తున్నటువంటి దుష్పరిణామాలు ఒకే రోజు ఒకే సమయంలో ఒకే చోట విపరీతమైన వర్షాలు కురుస్తున్నాయి. అట్లాగే హిమానదాలు ఏవైతే ఉన్నాయో అవి తొందరగా కరిగిపోతున్నాయి. వీటన్నిటి ప్రభావమే మనం ఇప్పుడు చూస్తున్నాం. అంతేకాకుండా తుఫానులు, చక్రవాకాలు అరేబియా మహాసముద్రంలో ముందు సంవత్సరానికి ఒకటి వస్తే ఇప్పుడు రెండు వస్తున్నాయి. అట్లాగే హిందూ మహాసాగర్ తుఫానుల సంఖ్య ఇంతకు ముందు ఎంతైతే ఉండిందో అంతకంటే రెట్టింపు అవుతూ పోతుంది. అంటే మాటి మాటికి తుఫానులు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి, వర్షాలు పడే చోట అధికంగా పడుతున్నాయి, పడని చోట పడటం లేదు. వీటన్నిటిని కలిపినటువంటిది ఋతువులు మారిపోతూ ఉన్నాయి. ఒకప్పుడు 40-50 ఏళ్ళ క్రితం ఏ ఋతువు ఆ ఋతువులోనే ఉండే, వర్ష ఋతువు అంటే వర్షం పడేది, గ్రీష్మ ఋతువు అంటే ఎండ ఉండేది, చలికాలం అంటే మనకు చలి ఉండేది. ఈరోజు ఎండాకాలంలో వర్షాలు కురుస్తున్నాయి. అట్లాగే చలికాలం అయితే దాదాపు హైదరాబాద్ వాస్తవ్యులకు తెలుసు, చలికాలం యొక్క మార్పును కూడా మనము global warming కిందనే చెప్పుకోవాలి.
तापमान बढ़ने से केवल गेहूं का उत्पादन नहीं घट रहा है।
మీద కూడా ప్రభావం చూపిస్తుంది. వరి, మొక్కజొన్నలు, పత్తి ఇవన్నీ పండిస్తున్నామో ఈ అన్నిటిపైన దాని తిండి గింజల ఉత్పత్తి తగ్గిపోతుంది ఒక పక్క, ఇంకో పక్క జరిగే ప్రమాదం ఒక దిక్కు జనసాంద్రత, జనసంఖ్య పెరుగుతుంది, ఇంకొక దిక్కేం పోయి దిగుబడులు తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉంది. అప్పుడేం జరుగుతుందంటే తిండి గింజల కోసం కొట్లాడి ఉన్నోడు మీద కెళ్ళి గుంజుకుని సమాజంలో అంతర్యుద్ధాలకు దారితీసేటువంటి ప్రమాదం ఉంది. మరొక దిక్కు హిమనదాలు, మనకున్నటువంటి హిమాలయాలు లాంటివన్నీ కూడా ఉష్ణానికి కరిగిపోతూ ఉంది. కరిగిపోతే వాటి ప్రభావానికి, వాటి నీటి వేగానికి మొత్తం నదులన్నీ పొంగిపోయి ఒక దిక్కు వరదలు వస్తున్నాయి, మరొక దిక్కు సముద్రాల యొక్క నీటి మట్టాలు పెరిగితే ఏమవుతుంది? మన దేశంలో ఉన్నటువంటి కలకత్తా, చెన్నై, బొంబాయి లాంటి నగరాలన్నీ ఆ నీటిలో, సముద్ర నీటిలో మునిగిపోతాయి. వాళ్ళంతా హైదరాబాద్కు వచ్చి పడతారు. ఇప్పటికే హైదరాబాద్లో ఏం రేట్లు ఉన్నాయో గజానికి తెలుసు. అప్పుడు అన్ని దోపిడీలు అయిపోతాయి, ఆక్రమణలు పెరిగిపోతాయి.
इस सारी समस्याओं को सामने रखते हुए हमें एक बात तो निश्चित है।
ఈ ఉపద్రవాల వల్ల రాబోయేది ఖచ్చితంగా వినాశనమే. ఈ వినాశనానికి కారణం ఎవడు? ఈ వాయువులు ఏవైతే ఉన్నాయో మూడు, బొగ్గు పులుసు వాయువు కానీ, మిథేన్ కానీ, ఆక్సైడ్స్ అనే వారు చెప్పినటువంటి వాయువులు, ఈ ఉత్పత్తిని అంటే వాయువులు పెరగడాన్ని మనం ఆపలేకపోతున్నాము. దీనివల్ల జరిగేటువంటి వినాశనాన్ని ఎవరు ఆపుతారు? దీనికి కారణం ఎవరు? ఈ హరిత వాయువులకి నాలుగు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఒకటి యాంత్రీకరణ, పరిశ్రమలు పెరగడం, పరిశ్రమలు వెదజల్లుతున్నటువంటి కాలుష్యాలు, పొగలు. రెండవది వాహనాలు, విపరీతమైన వాహనాలు పెరగడం, తద్వారా కార్బన్ డైఆక్సైడ్ ఉత్పత్తి కావడం. మూడవది agriculture గ్రీన్ గ్యాస్. గురుగారు చెప్పే దాంట్లో ఇదే ప్రధానం. మనమందరం కూడా ఇందులోనే ఉన్నాం. మనందరి వల్ల కూడా, మన వ్యవసాయ రంగంలో ఇప్పుడు మనం పాటిస్తున్న పద్ధతుల వల్ల కూడా ఈ గ్రీన్ గ్యాసెస్, హరిత వాయువులు వెదజల్లడం మనమైతే చూస్తున్నాం, వింటున్నాం. పరిశ్రమల వల్ల కాలుష్యం వస్తుందని, వాహనాల వల్ల వస్తుందని. కానీ వ్యవసాయ క్షేత్రము ఎట్లా ఈ హరిత వాయువుల్ని వెదజల్లుతుంది? మన వ్యక్తిగత జీవితంలో మనం ఎందుకు దీనికి బాధ్యులమవుతాం? మనదేం బాధ్యత కాదు కదా. వ్యవసాయ క్షేత్రం ఎట్లా అంటే, ఇప్పుడు విత్తనాలు తయారు చేసేటువంటి కంపెనీలు కానీ, ఈ రసాయన ఎరువుల్ని తయారు చేసేటువంటి కంపెనీలు కానీ, దాంట్లో పనిచేసే వాళ్ళు కానీ, అట్లాగే ట్రాక్టర్ల కంపెనీలు కానీ, అందులో పనిచేసే వీళ్ళందరూ కానీ విశాల మాత్రలు అంటే చాలా ఎక్కువ మొత్తంలో గాలిలోకి ఈ హరిత వాయువుల్ని వెదజల్లుతున్నారు. ఎంత ప్రమాదకరమైందో చూడండి. మనం వాడుతున్నటువంటి యూరియాలు అందులో వేయడం వల్ల పంట దిగుబడులు రావచ్చు, కానీ ఏం జరుగుతుంది అనేది నాలుగు చర్యలు. మీరు వేసినటువంటి యూరియా అమోనియాగా మారి అటునుంచి ఇంకొకటి దగ్గరికి రూపాంతరం చెంది, అటునుంచి ఇంకో దగ్గరికి రూపాంతరం చెంది మొక్కల వేళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఆ మొక్కల నుంచి అది పండేటువంటి గింజలకి దగ్గరికి వెళ్తుంది.
ఆ హైదరాబాద్లో ఉండేటువంటి తల్లులు టమాటాలు కూరగాయలు కొనుక్కొచ్చి మేమైతే మంచి కడుక్కున్నాము, మీరు కొట్టినటువంటి క్రిమి సంహారక మందులన్నీ కూడా కడిగేస్తే పోయినాయి అనుకుంటున్నారు. అమ్మ అవి ఎక్కడికి పోవటం లేదు, అందులో ఉన్నాయన్నీ మెల్లగా ఆ యూరియా ద్వారా పరిణామం చెందినటువంటి ఆ విషాలన్నీ మెల్లగా మీ కడుపులోకి వెళ్తున్నాయి. మీ కడుపులోకి వెళ్ళి మిమ్మల్ని మెల్లిగా మెల్లిగా క్యాన్సర్ వైపుకు నెట్టుతున్నాయి. మీరు చల్లుతున్నటువంటి, మనం చల్లుతున్నటువంటి క్రిమి సంహారక మందులు కేవలము 7 సెకండ్ల లోపలనే ఆ పళ్ళల్లోకి చొరబడతాయి, ఆ గింజల్లోకి చొరబడతాయి. అవే అత్యంత ప్రమాదకరంగా మనం ఏదైతే తింటున్నామో తద్వారా వారు చెప్పినటువంటి అన్ని రసాయనిక చర్యల ద్వారా ప్రమాదకరంగా మారుతున్నాయి.
परिणाम स्वरूप हमारे प्रतिरोध शक्ति को वो कमजोर बनाते हैं और बीमारियों की तरफ हमें ले जाते हैं।
దాని ద్వారా ఏం జరుగుతుందంటే, పరిణామం ఏమవుతుందంటే మన లోపల ఉండేటువంటి రోగ నిరోధక శక్తి సన్నగిల్లడం వల్ల, పూర్తిగా రోగ నిరోధక శక్తి పోవడం వల్ల అనేక రుగ్మతలకు, రోగాలకు గురి కావాల్సి వస్తుంది. ఇంత మాత్రమే కాదు, కొంతమంది రైతులు వాటి స్వరూపాలు, వాటి పెరగడం కోసము పొద్దున అది ఇంతగా కనబడుతుంది. వంకాయ చూస్తే పొద్దున, ముఖ్యంగా బీరకాయలు పొద్దున చూస్తే ఇంత ఉంటుంది, సాయంకాలానికి ఇంత అవుతుంది, తెల్లవారి కోసి మార్కెట్కి తెచ్చేటప్పటికి 1 మీటర్ అవుతుంది. ఏం చేస్తున్నారంటే వాటికి ఇంజక్షన్లు ఇస్తున్నారు పెరగడం కోసం. ఎంత భయంకరంగా జరుగుతుందో చూడండి. దీనికి నా ట్రాన్స్లేషన్ అవసరమే లేదు. అది తిండి గింజల్లోకి, మన భోజనంలోకి వచ్చేసి ఇంతగా హార్మోనియల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతున్నటువంటి పరిణామాన్ని మన కళ్ళ ముందే మనం చూస్తున్నాం. ఎంత ప్రమాదం మనమైతే మన వ్యవసాయ క్షేత్రాలు యూరియాల రూపంలో మొక్కలకు వేస్తున్నామో అక్కడ ఉండేటువంటి సూక్ష్మ క్రిములు, సూక్ష్మజీవులన్నీ కూడా ఇది విషం కనుక అట్లా వేయగానే అన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఎప్పుడైనా మీరు ఇంతైనా యూరియాను నోట్లో వేసుకొని చూసారా? అది పులుపు తీపిగా ఉంటుందా? ఒకవేళ తిన్నట్టయితే మీ టికెట్ పైకి కట్ అవుతుంది. అంటే ఒక మనిషి ఇంత వేసుకుంటేనే చనిపోతాడు యూరియా అంటే, మరి అక్కడ ఉండేటువంటి మన కంటికి కనిపించినటువంటి సూక్ష్మక్రిముల సంగతి ఏమిటి? అవన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోతున్నాయి. భగవంతుడు మొక్కల ఎదుగుదలకి, మొక్కల యొక్క దిగుబడులకి తన ద్వారా జరిగిందే ఇచ్చాడు, కానీ అందులో మధ్యలో మానవుని యొక్క ప్రమేయాన్ని ఎక్కడా కల్పించలేదు. మొక్కలు, వృక్షాలు తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకుంటాయి. మనిషి భూలోకంలోకి రాకముందే ముందు ప్రకృతి ఉంది, అప్పటికే చెట్లు మొక్కలు అవన్నీ ఉన్నాయి. వీడి ప్రమేయం ఏం లేకపోయినా అవి ఎలా ఉన్నాయి? వాడికి ఎవడు తిండి పెట్టాడు అప్పుడు? వాటంతట అవే ఉన్నాయి కదా. ఈ రోజు కూడా మీరు దట్టమైన అడవుల్లోకి వెళ్ళి చూడండి, పెద్ద పెద్ద వృక్షాలకు అనంతమైనటువంటి పళ్ళు కాయలున్నాయి. ఎవడు వాడికి ఆహారాన్ని ఇస్తున్నాడు?
इसका मतलब ये मानवीय अहंकार है वैज्ञानिकों का।
దీని అర్థం ఏమిటంటే ఇది మానవ అహంకారం. నిజానికి వృక్షాలలో, ప్రకృతిలో మానవుని యొక్క ప్రమేయం ఏమాత్రం లేదు, వాటంతటవే ఉంటాయి. ఇది మానవుని యొక్క అహంకారం. నేను పెంచుతున్నాను, నేను మొక్కల్ని పెట్టాను, నేను తోటల్ని పెట్టాను, నేను దిగుబడులు చేస్తున్నాను అనేటువంటి నేను నేననే అహంకారంలో ఉన్నాడు తప్ప ఈశ్వరీయ సంవిధానంలో మనిషి ప్రమేయం ప్రకృతిలో లేనే లేదు. మనందరినీ ఒక భ్రమలో నెట్టారు మన కృషి వైజ్ఞానికులు అన్నటువంటి వాళ్ళు. వీళ్ళంతా మనకు అబద్ధాన్ని చెప్తున్నారు. భూమిలో తనంత తానే, భూమిలో అన్నీ ఉన్నాయి, అన్ని లవణాలు, అన్ని లక్షణాలు అన్నీ ఉన్నాయి. మొక్కలకు కావాల్సింది, ప్రకృతికి కావాల్సింది భూమాత ఇస్తుంది. వాస్తవానికి భూమి అన్నపూర్ణ. కానీ మన వాళ్ళు ఈ మొక్కలకి మీరు ఇది వేయకపోతే ఇవి పెరగవు, రసాయన ఎరువులు వాడకపోతే అవి వృద్ధిలోకి రావు, మీకు దిగుబడులు రావు అనేటువంటి ఒక భ్రమలో మనందరినీ ముంచేశారు.